నిన్న నైట్ నేను ఇలా కొబ్బరి లడ్డూలు తయారు చేసి పెట్టాను కదా, ఎవరికైనా కావాలని ఆర్డర్ పెట్టమని చెప్పి కూడా పెట్టాను. అయితే ఆ వీడియో కింద నేను ఫోన్ నెంబర్ పెట్టాను కదా, ఆ ఫోన్ నెంబర్కి ఓ తెగ మెసేజ్లు చేసేస్తున్నారనమాట. ఇది ఓన్లీ చిన్నపిల్లలే తినాలా అనేసి. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. బెల్లం కొబ్బరి కాంబినేషను, బెల్లం పల్లీలు, బెల్లం నువ్వులు, బెల్లం అరిసెలు, బెల్లంతో ఏది తిన్నా కూడా ఒంటికి చాలా మంచిది. ఈ మధ్యకాలంలో పిజ్జాలు బర్గర్లు వచ్చాయి కానీ అప్పట్లో లేనప్పుడు ఈ వంటలే కదా ఫేమస్, ఇవే కదా ఎక్కువ తినేవాళ్ళు పండగ పూట వండుకొని. సో అదనమాట నేను అది చెప్పాను. ఇంకా దానికి తోడు ఇవి మీరు పంపించిన చాలా రోజులు ఉంటాయా, ఇంక ఇంటికి వచ్చేసరికి పాడైపోతాయి, ఇలాంటి డౌట్లు కూడా అడుగుతున్నారనమాట. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేము తయారు చేసి పెడతాం అనమాట. ఆ ముందే తయారు చేసి పెట్టేసి మీరు ఆర్డర్ చేసినాక ఇవ్వడం అలాంటివి ఏమీ చేయమన్నమాట. అంటే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి 20 డేస్ ఫ్రెష్గా అలానే ఉంటుంది అనమాట. కొబ్బరి లడ్డు మేము ఎలా తయారు చేసాం అలానే ఉంటుంది. ఇగోండి మా ఇంట్లోకి అయితే ఒక పెద్ద స్టీల్ డబ్బా నిండా 50 లడ్డూలు తయారు చేసి పెట్టుకున్నాం. మీరేం అలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కావాలంటే ఈ నెంబర్కి ఆర్డర్ చేయండి.